భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో పశువులు అక్రమంగా తరలిస్తున్నారని అడ్డుకున్న గ్రామస్తులు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
రోజు రోజుకి పశువుల వ్యాపారస్తులు దందా ఎక్కువైపోతుంది. నైట్ ముసుగులో తెల్లారుజామున 4:30కి, 4:30 5 మధ్యలో పశువుల తరలింపు చర్ల నుండి మనుగూరుకి అవతల రేవుకి తరలించడం జరుగుతుంది. దాన్ని మేము ఖండించగా ఈరోజు తెల్లమల్ల శ్రీను అనే వ్యక్తి, తెల్లమేకల శ్రీను అనే వ్యక్తి ఈ రోజున మేము అడగగా మీరెవర్రా చెప్పేది, మీకేం అవసరం రా అని అడిగితే మేము మా ఊరు నుంచి నువ్వు తరలిస్తున్నావు కదా, వారానికి 2-3 సార్లు రోజు ప్రతిరోజు నిత్యం ఇదే జరుగుతుంది. అధికారులు ఈ రోజుకి ఎవరు పట్టించుకోవడం లేదు. ఆ తెల్లమల్ల సీను అడగగా మీరు ఎవరు చెప్పుకుంటో చెప్పుకోండి, నా వెనక అధికారులు ఉన్నారు, చాలా మంది నా దందా ఉంది, నేను దందా ఇదే చేస్తా అని మా మీదకి కొట్టడానికి వచ్చాడు.
ఏదైనా మాట్లాడితే అధికారులు ఆయనకు అధికారం.
ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆయన మీద తొందరగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
లక్ష్మీనారాయణ లక్ష్మీబాబు గారు కాకపోతే నువ్వు కొడతా పోరే అన్నాడు. ఆయన లక్ష్మీబాబు గారు, ఆయన లక్ష్మీ గారు.
ఆడే రెడ్డి గారి చేతికి కాదు.
ఫస్ట్ నేనే కొట్టినా.